Universe gratitude, gratitude, gratitude. Universe gratitude, gratitude, gratitude. Universe gratitude, gratitude. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ వ్యూయర్స్, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు నేను ఈ కార్డ్స్ షఫుల్ చేసినంతసేపు కూడా మీ పర్సన్ని 3 to 5 times తలుచుకోండి. 3 to 5 times. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. లవ్ ఒరాకిల్ కార్డ్స్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. Is it over? Complete అయిపోయిందా? ఇది క్లోజ్ అయిపోతుంది. I can't promise you anything. నీకు ఎటువంటి సిచ్యువేషన్లో కూడా నేను మాట ఇవ్వను. I can't express myself. నేను నా ఫీలింగ్స్ని నీకు ఎక్స్ప్రెస్ చెయ్యలేను, చెయ్యను అని చెప్తున్నారు. I can't do this right now. నేనేమీ చెయ్యలేను ప్రజెంట్ సిచ్యువేషన్లో, ఇది సమయం కాదు అని అంటున్నారు. This love is crazy. Me love అనేది చాలా క్రేజీగా ఉందంట. You deserve better. The way I have treated you was wrong. The way I have treated you, నేను నిన్ను ట్రీట్ చేస్తున్నాను అది తప్పే, నాకు తెలుసు అంటున్నారు. It hurts so much. ఇది చాలా బాధాకరంగా ఉంటుంది అని చెప్తున్నారు మీకు. Will this ever change? దీనిలోనేమైనా మార్పు వస్తుందా అని అన్నారు. I can't handle your love. నేను మీ ప్రేమని హ్యాండిల్ చేయలేకపోతున్నాను. I don't sexual desire.
This passion is too much. This passion is too much. వీటికి క్లారిఫై చేస్తూ మాట్లాడుకుందాం. Is it over అని ఎందుకన్నారు? మీ పర్సన్ is it over అని ఇక్కడ ఎందుకన్నారు? యూనివర్స్ సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Is it over అని ఎందుకన్నారు? అతను చాలా ప్రేమగా ఉన్నారండి, కానీ అతనికి ఈగో ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఫాదర్లీ నేచర్, ఇతను ప్రాక్టికల్ మైండెడ్గా ఉన్నారు. అందుకే is it over అని అతను అంటున్నారు. I can't promise you anything, నీకు ఏమి కూడా చెప్పలేను అని ఎందుకన్నారు యూనివర్స్? అతను టీం వర్క్లో ఉన్నారండి. లేదు అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైనా ఉండొచ్చును. Third party, any third party. Third party అంటే ఫ్యామిలీ అవ్వచ్చును, ఫ్రెండ్స్ అవ్వచ్చును, వర్క్ అవ్వచ్చును. నెక్స్ట్ అతను వర్క్ కూడా హెవీగా ఆలోచిస్తున్నారు. మెయిన్ అందుగురించే ఆ మూమెంట్లో డబ్బుల గురించి కానీ అతని కెరియర్ కోసం కానీ ఎక్కువగా ఆలోచించవచ్చు. అందు గురించి అతను ప్రజెంట్ అయితే నేను ఎటువంటి ప్రామిస్ను కూడా నీకు ఇవ్వలేను అని అంటున్నారు. I can't express my self అని ఎందుకు ఇక్కడ అన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అతను universe I can't express my self అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అతను వర్క్ హెవీగా ఉందండి. నెక్స్ట్ ఏంటంటే స్లో లెర్నర్, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. కానీ ఈ సెపరేషన్ సిచ్యువేషన్, ఈ సెపరేషన్ అనేది ఉన్నది చూడండి, ప్రజెంట్ మిమ్మల్ని టెస్టింగ్ పర్పస్లో అతను ఉంచారు. అందుకే అతను మనసులో ఉండే మాటల్ని అతను ఎక్స్ప్రెస్ అతను లేదా ఆమె వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. I can't do this right now, నేను ఏమీ ఇప్పుడు చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఇప్పుడు చెయ్యలేను అని ఎందుకన్నారు? ఇది ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. అతను విష్ ఫుల్ఫిల్మెంట్ మీరేనండి, కానీ అతను ప్రజెంట్ చెప్పలేకపోతున్నారు. This love is crazy అని ఎందుకన్నారు చెప్పండి universe. Gratitude, gratitude. This love is crazy.
అతనికి ఎక్కువగా ఆసక్తిగా ఉంది మిమ్మల్ని ఎక్కడ ఏంటి ఆన్లైన్లోనైనా బయటైనా మీ విషయాన్ని తెలుసుకోవడం, మీ గురించి రీసెర్చ్ చేయడం, చాలా ఇంట్రెస్ట్గా ఉండడం, మీ గురించి ఎక్కడ ఏది విన్నా సరే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్గా ఉండడం, నెగిటివ్ లేకపోవడం, పాజిటివ్గా ఉండడం. అందువల్ల ఈ లవ్ చాలా క్రేజీగా ఉంది అని ఆమె లేదా అతను అనుకుంటున్నారు. You deserve better అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. ఇతను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా వాళ్ళు ఏంటంటే ఇతన్ని చీట్ చేయడం, లేదు అంటే వర్క్ విషయంలో బర్డెన్గా ఉండి అక్కడ కూడా స్ట్రగుల్స్ అవ్వడం, వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం, దీనివల్ల ఏంటంటే you deserve better అంటున్నారు. నువ్వే బెటర్ ఆప్షన్ అని. The way I have treated you was wrong. The way I have treated you was wrong అని ఎందుకన్నారు యూనివర్స్? గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఈ టాపిక్ ఎందుకు ఇక్కడ వచ్చింది? అతను మీకు సెపరేషన్ సిచ్యువేషన్లో పెట్టడం, అది అతనిలో అతను కుమిలిపోతూ అంటున్నారు, నేను సెపరేషన్ సిచ్యువేషన్లో నీకు పెట్టాను, అందుకే ఇది కరెక్ట్ కాదు, నాకు తెలుసు అని అతను చెప్తున్నారు. మీకు దూరంగా అవ్వడం, అతను ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ పొందడం, దానివల్ల ఏంటంటే మీకు సెపరేషన్ సిచ్యువేషన్లో పెట్టడం జరిగింది. It's hurts so much అని ఎందుకన్నారు యూనివర్స్? Gratitude, gratitude, gratitude. అతనికి మీరు చాలా కేరింగ్గా చూసుకోవడం, అతను మీ పట్ల ప్రేమ చూపించకపోయినా మీరు ప్రేమ చూపించడం, అతని బాగోగులను తెలుసుకోవడం, అతను ఎలా ఉన్నారు ఏంటి అనేది కనుక్కోవడం, ఇలాంటివన్నీ మీరు చేయడం వల్ల నేను నీకు చాలా బాధ పెట్టాను అని అతను లేదా ఆమె సఫర్ అవుతున్నారు. Will this ever change? Will this ever change అని ఎందుకు అన్నారు యూనివర్స్? Gratitude, gratitude, gratitude. అతను అక్కడ స్ట్రగుల్స్ పొందుతున్నారండి. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. చాలా బర్డెన్గా ఉంటున్నారు. ఎక్కడున్నారో అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు.
అక్కడి నుంచి మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కదా. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న, సెపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా ఇది main. I can't handle your love. నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను నీ ప్రేమని అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. మీతో రియూనియన్ కావాలనుకుంటున్నారు. మీరే అతని విష్ ఫుల్ఫిల్మెంట్ అండ్ మీరే మీతో రియూనియన్ అవుతారు. కాబట్టే నేను దూరంగా ఉండి నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, నీకు దగ్గరగా నీతో రియూనియన్ అవుతాను అని చెప్తున్నారు. సెక్షువల్ డిజైర్ అనే మాట ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. మీ పైన అట్రాక్షన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే మీ విషయంలో చాలా మీ దగ్గరికి వేగంగా రావాలి అని ఆలోచిస్తున్నారు. ఇమ్మెచ్యూరిటీ ఉంది. నెక్స్ట్ మీ వైపే తొంగి చూస్తున్నారు, మీ వైపే చూస్తున్నారు. The passion is too much అని ఇక్కడ ఎందుకు వచ్చింది universe? Gratitude, gratitude. The passion is too much. Yes, passion. మీలో ప్యాషన్ ఉంది. ఎన్ని ఆప్షన్స్ ఎదురుగా కనిపించినా సరే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీ గురించి అతను ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అందుకే the passion is too much అనుకొని అన్నారు.